Hello friends, Kachhapi Talks ఛానల్కి స్వాగతం. మనం అబ్దుల్ కలాం గారు రాసిన నా జీవన గమనం అనే పుస్తకాన్ని చెప్పుకుంటున్నాం. ఈరోజు వీడియోలో ఈ పుస్తకంలో చివరి చాప్టర్ అయిన ఇంకా ప్రయాణించవలసే ఉన్నది అనే చాప్టర్ని చెప్పుకుందాం. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోని కలాం గారి మాటల్లోనే స్టార్ట్ చేసేద్దాం. ఈ పుస్తకంలో నేను అందించిన చిన్న చిన్న కథా చిత్రాలతో నన్ను మిక్కిలి ప్రభావితం చేసిన వ్యక్తులను, స్థలాలను, కాలాలను ప్రస్తావించాను. నాలాంటి తీరిక లేకుండా పనిచేసిన వ్యక్తి తన జీవిత విశేషాలను స్మరించుకోవాలంటే వందల కొద్దీ దొరుకుతాయి. భారత ప్రభుత్వం రెండవసారి అణుపరీక్ష జరిపిన సమయంలో నేను శాస్త్ర విజ్ఞాన సంబంధిత విషయాల సలహాదారుగా ఉండటం, తరువాత నా పదవీ విరమణ, ఆ పైన బోధనా రంగంలోకి వెళ్ళటం, తరువాత భారతదేశ అధ్యక్ష పదవి నిర్వహించడం, ఈ దశలన్నింటిలో ఎదురైన సవాళ్లు, నేర్చుకున్న పాఠాలు అసంఖ్యాకమైనవి. అగ్ని క్షిపణి ప్రయోగం తర్వాతను, ఆ తదుపరి సంఘటనల తరువాత నాపై ప్రసార మాధ్యమాల దృష్టి బాగా ప్రసరించింది. అనేక చిక్కు ప్రశ్నలను ఎదుర్కోవడానికి నాకు పూర్వానుభవంలో నేను నేర్చుకున్న పాఠాలు సహాయపడ్డాయి. నా ప్రాథమ్యాలు, లక్ష్యాలు కూడా మార్పు చెందాయి. అంతకుముందు నాది కార్యరంగం. ఇప్పుడు ఆలోచనకు, అవగాహనకు ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తున్నాను. అనేక రంగాల్లోని వ్యక్తులతో మాట్లాడటం, వ్రాయడం ఇప్పుడు నా పని. కాలం గడుస్తున్న కొద్దీ నాకు నా దేశపు యువతతో ఆలోచనలు పంచుకోవడంపై ఆసక్తి పెరుగుతూ ఉంది. చాలా పుస్తకాలు రాశాను. అన్నీ విజయవంతం అయ్యాయి. నా రచనలు India 2020, Wings of Fire, Ignited Minds పాఠకులకు ఎంతో ఆసక్తి కలిగించాయి. వాటిని ఎంతో ఆసక్తిగా చదవడం నాకెంతో సంతృప్తి కలిగింది. 2002 నుంచి 2007 వరకు నేను దేశాధ్యక్షుడిగా ఉన్న కాలాన్ని తిరిగి చూసుకుంటూ ఈ అద్భుతమైన భారతదేశాన్ని నుంచి ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాను అనిపిస్తుంది. ప్రసార మాధ్యమాలు నన్ను పీపుల్స్ ప్రెసిడెంట్ అన్నాయి. దేశ ప్రజలు చాలామంది అలాగే అనుకున్నారు. నన్ను అలా పిలవటం నాకు చాలా ఆనందం కలగచేసింది. నేను ఆ పదవి చేపట్టిన వెంటనే మన ఈ అద్భుతమైన దేశంలో విస్తృతంగా పర్యటించాలి అనుకున్నాను. వివిధ ప్రాంతాల్లో, విభిన్న పరిసరాల్లో ప్రజలు ఎలా జీవిస్తున్నారో, వారి సమస్యలేమిటో, అవి ఎలా పరిష్కరింపబడుతున్నాయో, అసలు పరిష్కరింపబడుతున్నాయో లేదో తెలుసుకోవాలి అనుకున్నాను. నాకు ముందుండిన అధ్యక్షులందరికన్నా నేనే ఎక్కువ పర్యటించానని చెప్పుకుంటారు. సియాచిన్ వాలుభూముల నుంచి సౌందర్యంతో అలరారే ఈశాన్య రాష్ట్రాల వరకు, పశ్చిమ కనుమల నుంచి దక్షిణాది చివరి వరకు దాదాపు అన్ని ప్రాంతాల్లోనూ పర్యటించాను, ఒక్క లక్షద్వీప్ తప్ప.
అక్కడికి వెళ్ళలేకపోయినందుకు ఇప్పటికీ విచారమే. విమానాల్లో, కార్లలోనే కాక ఒక 3 సార్లు దేశాధ్యక్షుడికి ప్రత్యేకించిన రైలు బోగీలో కూడా ప్రయాణించాను. దాన్ని నా కోసం శాటిలైట్ మ్యాపింగ్తో సహా ఆధునీకరించారు. చెప్పాలంటే మన దేశాన్ని నేను అన్ని కోణాల నుంచి దర్శించాను. అందుకు నేనెప్పుడూ కృతజ్ఞుణ్ణి. నేను దేశ అధ్యక్షుడిగా ఉన్న కాలంలో కొన్ని రాజకీయపరమైన ఒడిదుడుకులు సంభవించాయి. వాటి గురించి నా పుస్తకం టర్నింగ్ పాయింట్స్లో రాశాను. దేశానికి అధినేతగా నేను ప్రజాస్వామిక పరిపాలనలో బాగా లీనమయ్యాను. చట్టసభలు, ఇతర సంస్థలు ఎలా పనిచేస్తాయో, ఒక అధ్యక్షుడు తన ప్రభావం చూపగల పరిధిలో వాటిలో ఎలా మార్పులు తేవాలో ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేవాణ్ణి. అధ్యక్షుడిగా నా పదవీకాలం ముగియగానే ఆనందంగా నా పూర్వ జీవితంలోకి ప్రవేశించాను. ఉపన్యాసాలిస్తూ దేశ విదేశాలు తిరిగాను. నా అభిమాన విషయాలైన ఇండియా 2020, గ్రామాలలో పట్టణ సౌకర్యాలు కల్పించే ప్రాజెక్టులతో హడావిడిగా ఉన్నాను. ఇండియాలో విద్యార్థులను కలుసుకున్నాను. జాతీయ సమస్యల మీద నా ఉద్దేశాలను ప్రకటిస్తున్నాను. దూర ప్రాంతాలలో ఉన్న విద్యార్థులను కలిసి వారి భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాను. ఈ పుస్తకం నా జీవితంలో జరిగిన వరుస సంఘటనలు చెప్పడానికి రాయలేదు. అటువంటి పుస్తకం అది వరకే రాశాను. ఈ చిన్ని పుస్తకం ఒక సుదీర్ఘ ప్రయాణం మధ్యలో ఒకచోట విశ్రాంతి తీసుకోవడం లాంటిది. రహదారిపైన వచ్చేపోయే వాహనాల ధ్వని, రద్దీల నుంచి తప్పించుకుని ఒకచోట తాపీగా నిలబడి అంతవరకు నడిచి వచ్చిన దారిని సింహావలోకనం చేసుకోవడం లాంటిది. ఒకప్పుడు నేను మొదటిసారిగా దక్షిణాదిలోని మద్రాసు నుంచి డెహ్రాడూన్ రైలు ప్రయాణం చేస్తూ ఒక చిన్న స్టేషన్లో ఆగినట్లు అన్నమాట. ఈసారి నా చూపు గమ్యస్థానం మీద మాత్రమే లేదు. వెనక్కి తిరిగి నా జీవితం తిరిగిన అద్భుతమైన మలుపులను కూడా చూసుకోవచ్చు. మా నాన్నగారు మనసులో ప్రార్థన చేసుకుంటూనే కొబ్బరి బొండాలు పట్టుకుని ఇంటికి నడిచి వెళ్ళడాన్ని, మా కోసం పచ్చళ్ళు, సాంబారు, అన్నము వండుతూ నన్ను తన పక్కనకొచ్చి వంటింట్లో నేల మీద కూర్చోమని పిలిచే మా అమ్మను చూడగలను. కళ్ళు మూసుకుని మా ఊళ్ళో సముద్ర ఘోష వినగలను. రామేశ్వరంలో తుఫాన్లొచ్చినప్పుడు చెట్లను ఊపిపడేసే గాలిరొదను వినగలను. వార్తాపత్రికలు పంచిపెట్టడంతో మొదలైన దినచర్య, వాటి తాలూకు డబ్బులు వసూలు చేసుకురావడంతో ముగిసిన రోజుల్లోని కాళ్ల నొప్పులు ఇంకా నాకు తెలుస్తున్నాయి. ఆనాటి మాటలు, కంఠాలు నిన్నో మొన్నో మాట్లాడినట్టు ఇంకా నా చెవిలో ఉన్నాయి. నేను క్షణ విరామం కోసం ఆగుతున్న ఈ చోట నా తోటి ప్రయాణికులు మరొకసారి నా పక్కగా నడిచి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. పక్షి లక్ష్మణశాస్త్రి గారు, Reverend Iyadurai Solomon, Ahmed Jalaluddin, doctor Vikram Sarabhai, professor Satish Dhawan, doctor Brahmaprakash ఇంకా నన్ను ప్రభావితం చేసి నా ఆలోచనలకు ఒక నిర్దిష్ట రూపమిచ్చి నాలో విద్వత్తును పెంచిన ఎంతోమందిని తలుచుకుంటాను.
వారిని గురించి చెప్పినప్పుడు నా ముందు వారు ఉన్నట్లే ఉంటుంది. వీరు నాలో నాటిన ఆలోచనలు మొలకెత్తుతూనే ఉన్నాయి. నా ఈ ఆలోచనలను మీతో పంచుకుంటున్నప్పుడు ఆ విత్తనాలు నా మనసులో లాగానే మీ మనసులో కూడా నాటుకునే ఉంటాయి. ఇలా ఆలోచనలు, ఆదర్శాలు ఒకరి నుంచి ఒకరికి ఒక వృత్తంలో భాగంలా బదిలీ అవడమే జీవితం అంటే. కష్టపడి పనిచేయడం, దైవభక్తి, అధ్యయనం, అభ్యాసం, ప్రేమ, క్షమ ఇవే నా జీవితంలో మైలురాళ్ళు. వీటి మూలాలను ఇప్పుడు నేను అందరితో పంచుకున్నాను. నిజానికి సంపూర్ణ జీవితం గడిపిన ఏ వ్యక్తి అయినా ఇతరులతో చేసే సంభాషణ జీవితం అనే అద్భుతానికి మెరుగుపెట్టే అనుభవాల, ఆలోచనల ఖజానా. ఈ క్రమంలో నా పాఠకులకు అవి రెక్కలు ఇచ్చి వారి కోరికల సాకారానికి ఉపయోగపడితే విధి నాకు అప్పగించిన ఒక చిన్న పాత్రను నేను పోషించినట్లే. సమాప్తం. ఇంతటితో మనం అబ్దుల్ కలాం గారు రాసిన నా జీవన గమనం అనే పుస్తకాన్ని చెప్పుకోవటం పూర్తయింది. ఇలాంటి గొప్ప వ్యక్తుల మాటలు పిల్లలకి మనకి కూడా చాలా ఇన్స్పిరేషనల్గా ఉంటాయి. మన లైఫ్లో ఎదురయ్యే ప్రాబ్లమ్స్ని ఎలా తట్టుకుని నిలబడాలో మనకి నేర్పుతాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని చెక్ చేసి చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.